నమస్తే రైతన్నులారా, నేను మీ Ismart Nagaraja agriculture. రైతన్నులారా, ఈరోజు అయితే ఒక వీడియో మీకు చూపించబోతున్నా, ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. దయచేసి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అన్న, కుప్పంలోని పరమ సముద్రం అయినటువంటి పెద్ద చెరువు నిండిన తర్వాత, ఆ నియోజకవర్గంలోని చెరువులు పెద్ద పెద్ద చెరువులు నిండిన తర్వాత మా బైరెడ్డిపల్లి మండలంలోని బైరెడ్డిపల్లి చెరువు దాదాపు 120 ఎకరాలు ఉంటుంది. అలా ధారాళంగా వచ్చిన వాటర్ని ఇది చూస్తున్నారు కదా మీది, ఇది బైరెడ్డిపల్లిలోని చెరువు అన్న 120 ఎకరాలు ఉంటుంది. ఇది నిండడానికి ఒక 12 డేస్ పట్టింది. ఈ చెరువు పరిస్థితి ఎలా ఉందో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. దాదాపు ఈ చెరువు నిండితే ఒక 500 ఎకరాలు సాగులోకి వస్తుంది అనేది ప్రభుత్వ అంచనా. ఈ చెరువు నిండితే మా బైరెడ్డిపల్లి మండలంలో ఆల్మోస్ట్ 75% చెరువులు నిండాయనే టాకన్నా. అలాగే ఈ చెరువుల వల్ల ప్రతి ఒక్క బీడు భూమి సాగులోకి వస్తుంది. రైతులకు అవసరమైన సాగునీరు, ప్రజలకు అవసరమైన త్రాగునీరు ఈ చెరువు ద్వారానే భూగర్భ జలాలు అధిక భాగం వృద్ధిలోకి వస్తాయి. భూగర్భ జలాలు పై పై స్థాయికి వస్తాయి. దానివల్ల బోర్లు పికప్ అవుతాయి, బావులు పికప్ అవుతాయి. ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో ఆనందం చూస్తారు రైతులు. చూడండి అన్న, ఈ చెరువు మరో పోవడానికి ఇంకొక 1 వీక్ పట్టొచ్చన్న. ఎందుకంటే ఈ చెరువుకి రావడానికి హంద్రీనీవా కెనాల్ నుండి దాదాపు 16 కిలోమీటర్ల జర్నీ అనేది పడుతుందన్న. అక్కడ గేట్లు ఓపెన్ చేస్తే హంద్రీనీవా కెనాల్ గేట్లు ఈ చెరువుకి రావడం అయితే జరుగుతుంది. అందువల్ల కొద్దిగా లేట్ అయింది ఈ చెరువు మరో పోవడానికి. చూడండి, ఈ బీడు భూములని సస్యశ్యామలం చేయడానికి అయితే చెరువుని నింపారు. ఇక్కడైతే వాటర్ లీకేజ్ వల్ల మట్టి కూడా ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఈ వాటర్ లీకేజ్ పాయింట్లో వేసి చదును చేశారు. వాటర్ లీకేజ్ పూర్తిగా నిలిచిపోయింది. చెరువు మరోపోయే ప్లేస్ చూపిస్తాను చూడండి. ఇదేనా ఆ మరోపోయే ప్లేసు. దాదాపు చెరువు లాస్ట్ వరకు వచ్చింది, మరో వెళ్ళిపోతుంది.